హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలుగు జ్యోతి తెలుగు దినపత్రికల మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి అందరూ ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో దీన్ని షేర్ చేయవలసిందిగా, న్యూస్ పేపర్ ఎనాలిసిస్ ప్రోగ్రామ్ ని ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ముందుగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విలేకరులు కావాలని అన్నట్టు మనకి ఇక్కడ ప్రజెంటేషన్ రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళకి ఈనాడు మంచి అవకాశం కల్పిస్తా ఉంది మన తెలుగు జ్యోతి ఆ జాతీయ దినపత్రిక అన్నట్టుగా మనము చూసుకోవచ్చు. సో అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఉన్నటువంటి అవగాహన ఉన్న వారు, సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళు, ఉన్నటువంటి ప్రజల సమస్యలను తెలుసుకొని ఆ వార్త రాయడంలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటే ఖచ్చితంగా నెంబర్లకి సంప్రదించగలరు. Nine seven double zero nine five nine five zero six, అదేవిధంగా nine seven zero one triple two six eight నెంబర్కి సంప్రదించవలసిందిగా, మీ యొక్క రెజ్యూమ్స్ పంపించవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. దురుద్దేశంతోనే కేసీఆర్ కు నోటీసులు. ఆ రాజకీయ దురుద్దేశంతో కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారు. నీళ్లు ఇచ్చిన కేసీఆర్ కు రేవంత్ ప్రభుత్వం ఆ నోటీసులు ఇచ్చింది. బనకచర్ల ప్రాజెక్టును ఆపమని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసే ధైర్యం రేవంత్ రెడ్డికి లేదా? ఆపెక్స్ కౌన్సిల్ కేంద్రానికి వెంటనే రేవంత్ రెడ్డి లేఖ రాయాలి. కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు వ్యతిరేకంగా ఆ కవిత ధర్నా అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు కవిత కది ఏదంటే కిందికెళ్ళి మంట పెట్టినట్టే పెడుతుంది, కానీ ఈనాడు అయ్యకి అన్నకైతే సపోర్ట్ చేస్తా ఉన్నది. అంటే ప్రజలారా ఆలోచించుకోవాలి. సో ఈ విషయం ఈనాడు కేసీఆర్ గారి మీదకి ఎవరన్నా వస్తే మాత్రం ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదన్నటువంటి ఆ భావన కవితక్క కల్పిస్తా ఉన్నారు. వేరే పార్టీ పెడతారని చెప్పేసి కొందరు, ఇక ఆస్తి తగాదాలు జరుగుతున్నాయని చెప్పేసి మరికొందరు, ఈనాడు అన్నకే పట్టం కడతారా మరి నాకేందన్నట్టు మరికొందరు. సో ఈ విధంగా ఊహాగానాలు వస్తున్నాయి. ఈనా అదే విధంగా ఆ విశ్లేషకులు కూడా చెప్తా ఉన్నారు. సో ఏం జరగబోతుంది, ఎట్లా జరుగుతుంది, ఈనాడు కొత్త పార్టీ పెట్టబోతుందా అని ఈ దుమ్ము దుమారం లేపుతున్నారు అనమాట. ఈనాడు ప్రజలారా మీరు ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే రాజకీయ పరంగా వీళ్ళంతా మంచిగానే ఉంటారు, కానీ ప్రజలే పిచ్చోళ్ళు, కార్యకర్తలను పిచ్చోళ్ళని చేసినటువంటి నాయకులను మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉండాలి, ఎక్కువ టెన్షన్ పడాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఏదైతే కమిషన్ ఏం చేసుకుంటా పోవాలో వాళ్ళకి తెలుస్తుంది. ఈనాడు నోటీసులు ఇచ్చారంటే ఖచ్చితంగా తప్పు చేస్తే శిక్షకు అర్హులు కావాల్సిందే, కానీ ఈనాడు మా నాయనకే నోటీసులు ఇచ్చారు, నోటీసులు ఇవ్వడంలో తప్పేముంది? సో దాంట్లో క్లారిటీ తేల్చుకోవాల్సింది ఇంపార్టెంట్. కానీ ఈనాడు నోటీసు ఇవ్వడమే, గతంలో మీరు కూడా లిక్కర్ స్కామ్ లో మీరు కవితక్క నోటీసులు ఎందుకు ఇచ్చారు అన్నారు, ఏం జరిగింది? వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇండ్లు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా సన్నబియ్యం ఇస్తున్నామని వెల్లడి. ఆడబిడ్డ తమ్ముడి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తుంటే భావోద్వేగానికి లోనవుతున్నాం. ఆ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. అయితే వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇండ్లు ఇస్తారంట పొంగులేటి శ్రీనాన్న గారు చెప్తా ఉన్నారు. ప్రజల మరి నిరుపేదలందరికీ ఈనాడు ఇల్లులు వస్తాయా రావా అనే క్వశ్చన్ మార్క్ కొనసాగుతోంది. ఎందుకంటే చాలా మటుకు గ్రామాల్లో కొంతమందికి ఇచ్చి కొంతమందికి రాకపోవడంతో, అదేవిధంగా కొంతమంది డబ్బులతోని ఆ డబ్బు డబ్బులు ఇచ్చి ఇల్లు తీసుకున్నటువంటి సందర్భాల్లో కూడా మనం వార్తా కథనాల్లో చూస్తున్నాం. కాబట్టి ఈనాడు అవినీతి జరగకుండా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులు ఇరవై లక్షల ఇల్లులు ఇస్తా అంటున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఇస్తే మంచిదే, కానీ ఈనాడు నిరుపేదలకి చెందితే బాగుంటది. కాబట్టి ఈనాడు మధ్యలో దళారీలు ఉన్నటువంటి సెటిల్మెంట్లు చేసేటోళ్ళు జొర్రి అంత కింద మీద చేస్తున్నారు కాబట్టి ఇది పార్టీకి అప్రతిష్ట కలిగేటటువంటి ప్రసక్తి ఉంటుంది. కాబట్టి దయచేసి ఆచితూచి నిరుపేదలకు వచ్చే విధంగా చేస్తే బాగుంటది. మరి ఇరవై లక్షలు ఇల్లు అంటారు, ఇస్తారా ఇయ్యరా? నాలుగు సంవత్సరాల వాళ్ళకంటే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే వరకు పెట్టి కొన్ని ఆపి కొన్ని తర్వాత ఇస్తామని చెప్పుడు ముచ్చట్న. ప్రజలను మాత్రం పిచ్చోళ్ళని అయితే చేయొద్దు. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఇస్తే ముందే ఇవ్వండి, తీరా ఎలక్షన్స్ దాకా తీసుకుపోయి ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకొని మళ్ళీ గద్ద ఎగ్జామ్ అంటే ప్రజలు ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. బీఆర్ఎస్కి ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్పినారో ఆ మీకు కూడా చెప్పేటటువంటి సందర్భం ఆసన్నమైంది. రాజన్న దేవాలయంలో ఆ కోడెల ఆ మరణం తెలంగాణ రాష్ట్రానికి అరిష్టం. ఆ రోజు కోడలు చనిపోతున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వ కనీస స్పందన కూడా లేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసం కోడలకు ఆ గట్టి పెట్టే పరిస్థితి లేదా హరీష్ రావు అంటున్నారు. ఈనాడు గట్టి పెట్టేటటువంటి పరిస్థితి కూడా రాజన్న దేవాలయం అంటే ప్రముఖ ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయము మనము రాజన్న శివాలయాన్ని చూసుకోవచ్చు. కాబట్టి ఈనాడు అక్కడ ఆ కోడలు చనిపోవడం అంటే ఈనాడు రాష్ట్రానికే అప్రతిష్ట, అదేవిధంగా కీడుగా కూడా భావించాల్సినటువంటి సంఘటన ఉన్నది. కాబట్టి ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి కోడలను పట్టించుకోలేనటువంటి పరిస్థితి, సరైనటువంటి దానా గడ్డి పెట్టలేనటువంటి పరిస్థితి అన్నట్టు మనము మన హరీష్ రావు అన్నగా చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఆ కమిటీ సపరేటు ఆ విచారణ చేపట్టాలి. ఏ విధంగా చనిపోతుంది, అసలు ఏం జరిగింది, ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటటువంటి ఆదాయం ఏమైతుంది ట్యాక్స్ల రూపంలో, ఖచ్చితంగా దీని మీద వివరణ కోరాలి. ఈనాడు ఆ కోడల మరణానికి కారణం ఎవరు కూడా మనం తేల్చాల్సి ఉంది ఖచ్చితంగా. ఉనికి కోసమే కవిత లేఖ, ఆ వాళ్ళ ఉనికి కోసం రాజకీయంగా దృష్టి మరల్చడానికి మాత్రమే కవిత లెటర్ రాసింది. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలను జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలోని ఆ స్వతంత్ర కమిషన్ విచారిస్తున్నది. కమిషన్ పిలిస్తే ఎవరైనా విచారణకు రావాల్సిందే. ప్రాజెక్టు పేరుతో నీళ్లు ఇస్తే పర్వాలేదు, కానీ నీళ్ల పేరుతో బీఆర్ఎస్ నేతలు కమిషన్ దండుకున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్. వాస్తవం కదా ఇది. ఈనాడు ఈనాడు విచారణకు పిలవడం తప్పు కాదు కదా. విచారణలో దోషులా వీళ్ళు నిర్దోషులా అని తేలుస్తారు. సో ఈనాడు ఖచ్చితంగా పోవాల్సిందే. కానీ ఈనాడు కవితక్క చేసినటువంటి లేఖ దుమారం అంతా ఇంత కాదు ప్రజలారా, ప్రజలందరినీ పిచ్చోళ్ళని చేసింది కవితక్క. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి నీళ్లు ఇవ్వడం తప్పు కాదు, కానీ ఆ నీళ్ల ముసుగులో జరిగినటువంటి అవినీతిని ఈనాడు బయటకు తీయడం జరిగింది. సో ఖచ్చితంగా ఏదైతే కమిషన్ ఉందో విచారణకు ఖచ్చితంగా వెళ్లాల్సిందే కేసీఆర్ గారు. దాంట్లో ఏం జరిగింది, ఏ ఏం జరగబోతుంది, సో అసలు ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు అంతా బయటికి వచ్చేటటువంటి ప్రసక్తి ఉంటుంది. కాబట్టి ఈనాడు కేసీఆర్ కాక ఎర్రవల్లిలో కూర్చొని మన టైం అడుగుతూ ఉన్నారు. సో టైం ఎందుకు అడుగుతా ఉన్నాడు కూడా దాంట్లో మనం ఆలోచించుకోవాల్సినటువంటి ఆ పరిస్థితి. సో విచారణ మాత్రం ఎలా కొనసాగుతుంది, మరి ఇది కొనేళ్తుందా లేదా చూసుకోవాలి. రాష్ట్ర రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన ఆ రోజు నాటి గెలుపుపై ప్రజలకు ధన్యవాదాలు. ఆ నాటి ప్రజా తీర్పుతో ఉన్మాద పాలన కొట్టుకుపోయిందని వ్యాఖ్య. వచ్చే నాలుగేళ్లలో మరెన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని ప్రకటన. కూటమి పార్టీల కార్యకర్తలు నేతలకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆ చంద్రబాబు ట్వీట్ అన్నట్టు ఆ మనం చూసుకోవచ్చు.
ఆ అదేవిధంగా మాజీ మంత్రి బొత్సాకు అస్వస్థత, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు. సో ఎవరు ఏమైతేనేమి మనిషి గుంజుకున్నట్టుగా అనిపిస్తుంది బాగా, కానీ ఆరోగ్య పరిస్థితులు బాగుండాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇక రాష్ట్ర రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన రోజు నాటి గెలుపు ప్రజలకు ధన్యవాదాలు అన్నట్టు ఆ గెలుపుని ఇచ్చినటువంటి ప్రజలందరికీ మరి చంద్రబాబు నాయుడు గారు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అదేవిధంగా ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఏదైతే ఆ ఏపీ ఎన్నికల ఫలితాలు వచ్చే ఏడాది అయిన సందర్భంగా నాటి ప్రజా తీర్పుపై ఎక్స్ ట్విట్టర్ వేదికగా ఆ సీఎం చంద్రబాబు స్పందించారు. నాటి ఆ ప్రజా తీర్పుతో ఉన్మాద పాలన కొట్టుకుపోయిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈనాడు ప్రజలందరినీ ఉద్దేశిస్తూ నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి, అదేవిధంగా జనసేన కూటమి వీళ్ళందరూ కూడా ఆ చంద్రబాబు నాయుడు గారు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సో పరిపాలనలో భాగంగా ఇంకా అభివృద్ధి చెందాలి ఆంధ్ర రాష్ట్రం అయితేనేమి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా ఏదైతే నీటి పంపకాలు ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు దయచేసి మీరు కూడా స్పందించి మీకు అక్కడ రైతాంగానికి నష్టం జరగకుండా తాగునీటి సమస్యలు అయితేనేమి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆ రైతుల సమస్యలు అయితేనేమి, తాగునీటి సమస్యలు ఎవరికి ఇబ్బంది కలగకుండా మంచిగా ఆ మిత్రభావంతో కొనసాగాల్సిందిగా మేము కూడా కోరుతాం. ఆ తెనాలి జగన్ రెడ్డి తెనాలిలో జగన్ రెడ్డి మరోసారి తన వక్ర బుద్ధిని బయట పెట్టారు. అరాచకం, అక్రమాలు, అవినీతికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు మూకుముడిగా ఆ తీర్పునిచ్చిన రోజు ఇది, మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. గత జగన్ ప్రభుత్వ హయాంలో ఐదేళ్ల అరాచకం, అక్రమాలు, అవినీతికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు మూకుముడిగా తీర్పునిచ్చారని ఆ రోజు ఇదని ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వ్యాఖ్యానించారు. అయితే ఈనాడు అప్పుడు జరిగినటువంటి వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అన్నట్టుగా మరి ఇక్కడ మనకు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. తెలుగు జ్యోతి జాతీయ దినపత్రికలో ఆ రిపోర్టర్లు కావాలని అన్నట్టు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంప్రదించ సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన తెలుగు జ్యోతి దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలతో దయచేసి అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాలో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. అంతవరకు సెలవు, నమస్తే.